Hi friends, group two ప్రిపరేషన్లో మనకు కొంచెం బూస్ట్ వచ్చే ఇంపార్టెంట్ మీకు చెప్తున్నాను. లాస్ట్ టైము ఎవరైతే ఈ సచివాలయం జాబ్స్ మిస్ అయినాయో ఈ గ్రూప్ టూ ఎగ్జామ్ బాగా ప్రిపేర్ అయ్యి మంచి జాబ్ కొడితే గిన మనం వాళ్ళని బాగా అబ్జర్వ్ చేసే పోస్ట్లో ఉండొచ్చు. గెజెట్ ర్యాంక్ అంటే ఈఓఆర్డి పోస్ట్ కొడితే గిన వాళ్ళ మనం వాళ్ళని సూపర్వైజింగ్ చేసే ఛాన్స్ మనకు ఉంటుంది. సో మీకు ఏమైనా నిరాశ నిస్పృహ ఉంటే గిన లాస్ట్ టైం మిస్ అయిపోయింది, నేను ఈసారి ఖచ్చితంగా కొట్టాలంటే గిన ఇలా అనుకోండి, సార్ నేను గ్రూప్ టూ కొట్టాలా ఖచ్చితంగా ఈఓఆర్డి మళ్ళీ మనం అక్కడ వాళ్ళు సూపర్విజన్ చేసే ఛాన్స్ ఉంది. ఇట్లాంటి అదృష్టం ఎప్పటికీ రాదు. సో నాలుగేళ్ళు లేట్ అయినా కానీ మంచి జాబే మనము కొట్టబోతున్నాము, ఇలా ఫీల్ కాండి. ఇంకా ముఖ్యంగా సైన్స్ అండ్ టెక్నాలజీలో నేను మీకు ఒక రెండు బిట్లు చెప్తున్నాను. అదెందుకు నేను చదువు గురించి చెప్పినప్పుడల్లా వీడియో ఎవరు చూడడం లేదు, అంటే ఇటువంటి చెప్పినప్పుడే వీడియో చూస్తున్నారు, కానీ మనసు అనేది ఉండదన్నమాట. అంటే మంచి చెప్పాలనే ట్రై చేస్తూ ఉంటుంది. యుద్ధం చేసే రోబోని మన భారతీయ మన ఇండియన్స్ కనుక్కున్నారు యుద్ధం చేసే రోబోని. అది ఉత్తరప్రదేశ్లో Gorakhpur institute of technology and management వాళ్ళు కనుక్కున్నారు ఉత్తరప్రదేశ్లో యుద్ధం చేసే రోబోని. అంటే ఏ ఇన్స్టిట్యూట్ వాళ్ళు కనుక్కున్నారు ఏమైనా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడగచ్చు ఇది. అలాగే పోర్టబుల్ హాస్పిటల్ అనేది మన రక్షణ శాఖ మంత్రి వాళ్ళు అంటే భీష్మ ప్రాజెక్టులో భాగంగా ఈ పోర్టబుల్ హాస్పిటల్ని ఒకటి తయారు చేయడం జరిగింది. అది హాస్పిటల్ నుంచి C C one thirty J అనే ఒక విమానం, రవాణా విమానంలో ఈ పోర్టబుల్ హాస్పిటల్ని తీసుకొని పోయి ఒక రెండు వందల మందికి హెల్త్ ఫెసిలిటీస్ ఏమేమి కావాలో అన్నీ చేస్తారనమాట. ఇది కూడా మంచి ఇంపార్టెంట్ సైన్స్ అండ్ టెక్నాలజీలో. సో ఇటువంటి అప్డేట్స్ మీకు కావాలంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ simhapraveenkumar. కొంచెం ఇట్లా చదువుకునేటివి నాకు బాగా ఒక ఐదు వందల మంది ఆరు వందల మంది చూస్తే కన్నా బాగా చేయాలనిపిస్తుంది. తక్కువ మంది చూస్తారు, అదే నాకు కొంచెం డిసప్పాయింట్గా అవుతుంది. Thank you. Me simhapraveenkumar.